రాత్రి కాల ప్రార్థన. స్తుతులకు కారణభూతుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాలం వరకు కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రతి ప్రార్థన ఆలకిస్తూ, మా ప్రతి ప్రార్థనకు సమాధానం దయచేస్తూ తండ్రి, ఇదిగో ప్రభువా, మీ కుమారుల కుమార్తెలుగా మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మా జీవితాల్లో తండ్రి మేము ఎన్నోసార్లు ప్రభువా మీ వాక్యం నుండి తప్పిపోయి ఉండవచ్చు, మీ మాట నుంచి తొలగిపోయి ఉండవచ్చు తండ్రి. అదిగో ప్రభువా, ఆవేశ సమయంలో తండ్రి మా నోటి నుంచి ప్రభువా జారిన ప్రతి మాటను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని క్షమించి తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఎన్నో మార్లు తండ్రి మీ వాక్యం నుంచి తప్పిపోయాం తండ్రి, మమ్మల్ని క్షమించండి. ఎన్నోసార్లు నాయన మీ వాక్యం నుంచి ఇదిగో ప్రభువా మేము దూరం అయ్యాం తండ్రి, మీకు క్షమించండి నాయన. మీ సన్నిధికి దూరం అయ్యాం తండ్రి, మమ్మల్ని క్షమించండి తండ్రి. లోకంలో పడిపోయి ప్రభువా లోకం శాశ్వతమని తలచిన తండ్రి ఎన్నోసార్లు మీ వాక్యం నుంచి వెనుకకు జారిపోయాం, మమ్మల్ని క్షమించండి తండ్రి. లోక స్నేహం తండ్రి శాశ్వతం అనుకుని ప్రభువా ఎన్నోసార్లు భయపడ్డా, మమ్మల్ని క్షమించండి నాయన. ఓ ప్రభువా, కేవలం మీ వాక్యం స్థిరమైన తండ్రి, బలమైన తండ్రి, మమ్మల్ని బ్రతికించగలిగినది తండ్రి, మీకు స్తోత్రం. ఇదిగో ప్రభువా, ఎన్నోసార్లు మమ్మల్ని లేవనెత్తినప్పటికీ నీ ప్రభువా, ఇదిగో ప్రభు మేము అవి మరచి తండ్రి లోకం పట్టుకొని తిరుగుతున్నామేమో, దయతో క్షమించండి తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ సన్నిధికి నడిపించండి నాయన. కృప చూపించండి నాయన, కనికరించండి తండ్రి. మాలోని ప్రతి తండ్రి ప్రతి లోపాన్ని ప్రభు తీర్చి చక్కదిద్దమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప ప్రభు, మా సోదరి సోదరుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబం ప్రతి అక్కరను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అవసరతను తీర్చండి. ఇదిగో ప్రభువా, కుటుంబంలో మధ్య సఖ్యత లేక, సమాధానం లేక, ప్రేమలు కరువై ఇదిగో ప్రభువా ద్వేషం అసూయలతో నిండిపోయిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మీ వైపు చూస్తూ ఆ కుటుంబంలో ఒక్కరు మా తండ్రి మీ వైపు చూసి ప్రార్థిస్తుండగా ప్రభువా ఆ కుటుంబం మొత్తాన్ని రక్షించమని ప్రార్థన చేస్తాం. అటువంటి ద్వేష అసూయలు పారద్రోలి సంతోషం సమాధానంతో తండ్రి నీ బిడ్డలు మీ వైపు చూసే భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కృప చూపించండి, కనికరించండి రాజా, మీకు స్తోత్రం. తోడుండండి తండ్రి, మీకు స్తోత్రం. నడిపించండి నాయన, మీకు స్తోత్రం ప్రభువా. ప్రతి కుటుంబం ప్రతి బిడ్డను సంతోషంతో ప్రభు ఆప్యాయతలతోనూ ఓ యేసు క్రీస్తు వారి ద్వారా కట్టబడిన కుటుంబముగా నీ బిడ్డలను గుర్తించి ఓ ప్రభు వారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం.
వారిలో ప్రతి బలహీనతను తీసివేయండి, ప్రతి అక్కరను తీర్చండి. కుటుంబం కుటుంబముగా ప్రభువా మీ సన్నిధికి వచ్చి తండ్రి మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం దయచేయండి తండ్రి. పరమ తండ్రి మీకు వందనాలు నాయన. మా కొరకు కలువరిగిరిలో సిలువలో తండ్రి ప్రాణం పెట్టి ఎంతగా మమ్మల్ని ప్రేమించారు కదా నాయన. అలాంటి ప్రేమను మేము మా తోటి వారి పట్ల మేము చూపించుటకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అంత గొప్ప ప్రేమ నాయన మాటల్లో వర్ణించలేము తండ్రి. ఇదిగో ప్రభా చేతల్లో చెప్పలేము నాయన. ఇదిగో తండ్రి అంత గొప్ప తండ్రిని మేము కలిగి ఉండంగా తండ్రి కృప చూపించమని. ఇదిగో ప్రభా మీ ప్రేమను మాకు నేర్పండి నాయన, మీ సహనాన్ని మాకు నేర్పండి నాయన, మీ శాంతిని మాకు నేర్పండి తండ్రి. లోకంలో తండ్రి ప్రతి అక్కరను తీర్చండి. ఇదిగో ప్రభా మీ చెంతకు చేరి ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు విని అంగీకరించారని నమ్ముచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.